Cinema ఇండస్ట్రీలోకి సినీ వారసులుగా అడుగుపెట్టిన వారిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కేవలం ఓ స్టార్ హీరో మాత్రమే కాదు, ఓ నాయకుడిగా, ఓ ఎమ్మెల్యేగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సృష్టించిన ప్రభంజనం చరిత్రలో నిలిచిపోవడం. అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొందిన ఆయన పద్నాలుగేళ్ల ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో విమర్శలని ఎదుర్కొన్న నేపథ్యం. ముఖ్యంగా ఆయన కొన్ని సందర్భాల్లో చెప్తూ, నాకు ఉన్న ఇష్టంతో నేను ప్రజలకి ఏదో సేవ చేయాలి అన్న ఈ మట్టి మీద ఉన్న అభిమానంతో నేను దీంట్లోకి అడుగుపెట్టాను. కానీ కొన్ని సందర్భాల్లో నా భార్య పిల్లల్ని కూడా ఎందుకు లాగుతున్నారు అంటూ ఆయన ఎమోషనల్ అయిన నేపథ్యం. అయితే భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఆయన మాట్లాడిన ప్రసంగాలు కావు అందరినీ ఇన్స్పైరింగ్గా అనిపించింది. ఇలాంటి నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మనందరికీ తెలిసినప్పటికీ, ముఖ్యంగా అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ గారి చిన్న కూతురు అయిన పొలీనా అంజనా పవనోవా గురించి బయటపడిన నిజం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇక ఆ విషయంలోకి వెళ్తే అంజ రేణుదేశాయ్తో విడాకులు, ఆ తర్వాత రష్యన్ యువతి అయిన అన్నా లెజినోవాని పెళ్లి చేసుకున్న తర్వాత అన్నా కూడా రష్యా నుండి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఇండియాకి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయిన నేపథ్యం. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే, ఓ రష్యన్ యువతి భాష కానీ సాంప్రదాయం కానీ ఇవేవీ తనకు తెలియనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు నాయకుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి సేవ చేస్తాను అంటే ఆవిడ వద్దనకుండా సపోర్ట్ చేయడం, పైగా ఓ తెలుగుంటి ఆడపడుచుగా మారి తెలుగు సాంప్రదాయాన్ని పద్ధతుల్ని పాటిస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిన నేపథ్యం ఎన్నోసార్లు. ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు ఆయన పెళ్లి చేసుకున్న భార్య అన్నా లెజినోవాతో కలిసి ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. ముఖ్యంగా కూతురుని చూస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. చూడటానికి అచ్చు పవన్ కళ్యాణ్ గారి తల్లిగారు అయిన అంజనాదేవిలా కనిపిస్తుంది. అందుకే ఆయన ఎంతో ముద్దుగా తన చిన్న కూతురికి పొలీనా అంజనా పవనోవా అని పేరు పెట్టుకున్నారు. ఆ అమ్మాయి వయసు ఇప్పుడు పన్నెండేళ్లు. హైదరాబాద్లోని ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతోంది పవన్ కళ్యాణ్ గారి రెండవ కూతురు. వయసు పన్నెండేళ్లు. చూడటానికి అచ్చు పవన్ కళ్యాణ్ గారి తల్లి అయిన అంజనా గారి పోలికల్లోనే కనిపిస్తుంది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారి చిన్న కూతురు అంజ పొలీనా అంజనా పవనోవాకి తన తండ్రి మాదిరిగానే స్టంట్స్ అంటే, ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టమట. స్పోర్ట్స్లో బాగా రాణిస్తోంది. అందుకే మార్షల్ ఆర్ట్స్లోను స్పోర్ట్స్లోనూ ట్రైనింగ్ తీసుకుంటుంది. స్కూల్లోనే కాకుండా పవన్ కళ్యాణ్ గారు తన ముద్దుల కూతురికి ఓ ప్రొఫెషనల్ని పెట్టించి మార్షల్ ఆర్ట్స్లోను మరియు స్పోర్ట్స్లోనూ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు.
ఆ అమ్మాయిని చూస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. అచ్చు పవన్ కళ్యాణ్ గారి తల్లి గారి పోలికలతో ఉట్టిపడుతోంది. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఎందరినో ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటే, ఇలా మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారి చిన్న కూతురు పులీనా అంజనా పవనావా గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.